ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. International Film Festival of India 55వ edition గోవాలోని శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ స్టేడియంలో ఈ రోజు సాయంత్రం అట్టహాసంగా ప్రారంభమైంది. జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల చివరి దశ పోలింగ్లో 5 గంటల సమయానికి 67.59% ఓటింగ్ నమోదైందని అధికారులు వెల్లడించారు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ఈ రోజు ప్రశాంతంగా ముగిసింది. ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో భారత మహిళల హాకీ జట్టు విజయం సాధించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 116వ సంచిక ఈ నెల 24న ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. International Film Festival of India 55వ edition గోవాలోని శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ స్టేడియంలో ఈ రోజు సాయంత్రం అట్టహాసంగా ప్రారంభమైంది. ప్రారంభ వేడుకలో భాగంగా ఆస్ట్రేలియన్ చిత్ర దర్శకుడు మైకేల్ గ్రేసీ రూపొందించిన బెటర్ మ్యాన్ చిత్రాన్ని ప్రదర్శించడంతో ఈ ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. అంతకుముందు క్రియేటివ్ మైండ్స్ ఆఫ్ టుమారో పేరిట నిర్వహించిన చర్చాగోష్ఠిలో చిత్ర పరిశ్రమకు చెందిన వివిధ రంగాల ప్రముఖులు పాల్గొని విలువైన సమాచారాన్ని పంచుకున్నారు. అలాగే 55వ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ ఆఫ్ ఇండియాలో ఫిల్మ్ బజార్ని సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ కార్యదర్శి సంజయ్ జాజు ఇతర ప్రముఖులతో కలిసి ప్రారంభించారు. జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ఈ రోజుతో ముగిసింది. ఈ రోజు జరిగిన చివరి దశలో సాయంత్రం 5 గంటల సమయానికి ఎన్నికల కమిషన్ అందించిన సమాచారం ప్రకారం 38 స్థానాల్లో 67.59% మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. చివరి దశ ఎన్నికల్లో అత్యధికంగా సంతాల్ పరగణాలోని మహేష్పూర్ నియోజకవర్గంలో 79.40% పోలింగ్ నమోదైంది. నాలా 78.75%, శరత్ 77.94%, సిల్లీ 76.70%, షికారిపరా 74.31% అధిక పోలింగ్ నమోదైన ఇతర నియోజకవర్గాల్లో ఉన్నాయి. బొకారో అర్బన్ 50.52%, ధన్బాద్ 52.31%లో అత్యల్ప పోలింగ్ నమోదైంది. కాగా నవంబర్ 13న 43 స్థానాలకు జరిగిన తొలి విడతలో 66.65% ఓటింగ్ నమోదైంది. సమాజంలో మార్పు కోసం, సమానత్వం కోసం విద్య ఒక మాధ్యమమని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ అన్నారు. ఈ రోజు రాజస్థాన్లోని ఝుంఝును జిల్లాలోని కజ్రాలో ఉన్న జవహర్ నవోదయ విద్యాలయ విద్యార్థులతో మాట్లాడుతూ విద్యార్థులు అవలంబించవలసిన సంస్కృతి, శిక్షణ ప్రాముఖ్యత గురించి వివరించారు. విద్యార్థులకు చిన్ననాటి నుంచే విలువలు నేర్పించాలని అన్నారు. దేశానికి గ్రామాలే పట్టుకొమ్మలని, రైతులు దేశానికి అన్నదాతలని ఉపరాష్ట్రపతి పేర్కొంటూ.
शिक्षा बदलाव का सबसे बड़ा केंद्र है। समाज में समानता को शिक्षा बढ़ावा देती है। समाज में असमानता को शिक्षा कुंठित करती है। You are getting such quality education, such holistic education, विश्व स्तर का एजुकेशन मिल रहा है। आप सौभाग्यशाली हैं और मेरी दृढ़ मान्यता है कि भारत में जो बड़ा बदलाव आया है, you represent, boys and girls, the best of spinal strength of rural India.
Asia champions ట్రోఫీలో భారత మహిళల హాకీ జట్టు విజయం సాధించింది. ఈ రోజు ఫైనల్లో 1-0తో చైనాపై విజేతగా నిలిచింది. దీపిక 31వ నిమిషంలో గోల్ చేసి భారత్ను ఆధిక్యంలో నిలిపింది. తొలి అర్ధభాగంలో ఇరు జట్లు ఒక్క గోల్ కూడా చేయలేకపోయాయి. మూడో క్వార్టర్ ఆరంభంలో లభించిన పెనాల్టీ కార్నర్ను దీపిక గోల్గా మలచింది. రెండో అర్ధభాగంలో స్కోర్ను సమం చేయడానికి చైనా ప్రయత్నించగా భారత్ అడ్డుకుంది. భారత్ ఈ టైటిల్ను దక్కించుకోవడం ఇది మూడవసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 116వ సంచిక ఈ నెల 24వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800 117800 నంబరుకు ఈ నెల 22వ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రేపు హైదరాబాద్లో జరిగే కోటి దీపోత్సవంలో పాల్గొననున్నారు. 2 రోజుల పాటు తెలంగాణలో పర్యటించనున్న రాష్ట్రపతి లోక్ మంథన్ ప్రారంభోత్సవ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ఈ రోజు ప్రశాంతంగా ముగిసింది. మొత్తం 288 అసెంబ్లీ స్థానాలకు జరిగిన పోలింగ్లో ఈ రోజు సాయంత్రం 5 గంటల సమయానికి 58.22% పోలింగ్ నమోదైందని అధికారులు వెల్లడించారు. జిల్లాల వారీగా చూస్తే ముంబై నగరం 49.07%, థానే 49.76% నమోదయ్యాయి. అధికార భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని మహాయుతి కూటమి, మహావికాస్ అఘాడీ కూటమి ఈ ఎన్నికల్లో పోటీ పడుతున్నాయి. అధికారిక పోలింగ్ సమయం తరువాత కూడా పొడవైన క్యూ లైన్లు కొనసాగడంతో సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరిగింది. తుది ఓటింగ్ శాతాన్ని ఎన్నికల సంఘం ధృవీకరించవలసి ఉంది. నవంబర్ 23న ఓట్ల లెక్కింపు జరగనుంది. ఉడాన్ పథకం ప్రాంతీయ కనెక్టివిటీని పెంపొందించడం ద్వారా విమాన ప్రయాణాన్ని లక్షలాది మందికి అందుబాటులోకి తెచ్చిందని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. నవంబర్ 17న దేశీయ విమానయాన రంగం ఒక చారిత్రాత్మక మైలురాయిని చేరుకుందని, ఒకే రోజులో 5,05,412 మంది దేశీయ ప్రయాణికులు విమాన సర్వీసులు వినియోగించుకున్నారని పౌర విమానయాన రంగం తెలిపింది. మొదటిసారిగా రోజువారీ ప్రయాణికుల సంఖ్య 5 లక్షల మార్కును దాటింది.
దేశవ్యాప్తంగా 3,100 విమానాలు నడపబడుతున్నాయి. ఈ విజయం గ్లోబల్ ఏవియేషన్ ల్యాండ్స్కేప్లో భారతదేశం యొక్క పెరుగుతున్న ప్రాముఖ్యతను ప్రతిబింబిస్తుంది. ఉడాన్ పథకం ఈ పరివర్తనలో కీలక పాత్ర పోషించింది. హెలికాప్టర్ సేవలతో సహా 609 మార్గాలను అమలు చేయడం మరియు దేశవ్యాప్తంగా రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలను సజావుగా కలుపుతోందని పౌర విమానయాన మంత్రిత్వ శాఖ పేర్కొంది. 15,89,000 కోట్ల రూపాయల విలువైన 228 మౌలిక సదుపాయాల ప్రాజెక్టులను PM Gati Shakti network planning group మూల్యాంకనం చేసినట్టు ప్రభుత్వం తెలిపింది. ఈ రోజు న్యూఢిల్లీలో విలేకరుల సమావేశంలో పరిశ్రమల ప్రోత్సాహం, అంతర్గత వాణిజ్య విభాగం అదనపు కార్యదర్శి రాజీవ్ సింగ్ ఠాకూర్ మాట్లాడుతూ, పీఎం గతిశక్తి చొరవ ప్రాజెక్టుల లాజిస్టిక్ ఖర్చులను తగ్గించిందని, అలాగే మొత్తం పనితీరును మెరుగుపరిచిందని తెలిపారు. గత మూడేళ్లలో 44 కేంద్ర మంత్రిత్వ శాఖలు, అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు పీఎం గతిశక్తిలో చేరాయని వివరించారు. దేశీయ బొగ్గు ఆధారిత థర్మల్ పవర్ ప్లాంట్ల ద్వారా బొగ్గు దిగుమతి ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ నుండి సెప్టెంబర్ మధ్య కాలంలో తగ్గింది. గత సంవత్సరం ఇదే కాలంలో ఎన్ఆర్ఎస్ బొగ్గు దిగుమతులు 70.81 నుంచి 63.28 మిలియన్ టన్నులు తగ్గాయి. థర్మల్ పవర్ ప్లాంట్ దిగుమతులు 10.71 నుంచి 9.79 మిలియన్ టన్నులు తగ్గాయని బొగ్గు మంత్రిత్వ శాఖ వెల్లడించింది. దేశీయ ఉత్పత్తిని పెంచడం, లాజిస్టిక్లను మెరుగుపరిచేందుకు కట్టుబడి ఉన్నామని తెలిపింది. ఆత్మనిర్భర్ భారత్ దార్శనికత దిశగా ఇంధన భద్రత, వ్యయ సామర్థ్యాన్ని నిర్ధారించడంపై మంత్రిత్వ శాఖ తన దృష్టిని పునరుద్ఘాటించింది. కేంద్ర ప్రభుత్వం ఈ నెల 24న ఆల్ పార్టీ మీటింగ్ వచ్చే శీతాకాల పార్లమెంటు సమావేశాలకు ముందుగా నిర్వహించనుంది. ఈ సమావేశానికి రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అధ్యక్షత వహించనున్నారు. అన్ని పార్టీల సమన్వయంతో ఉభయ సభల సమావేశాలు సజావుగా సాగేందుకు ప్రభుత్వం ఈ సమావేశం నిర్వహిస్తోంది. కాగా శీతాకాల పార్లమెంటు సమావేశాలు ఈ నెల 25న ప్రారంభం కానున్నాయి. కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ 3 రోజుల లావోస్ పర్యటన నిమిత్తం ఆసియన్ రక్షణ శాఖ మంత్రుల సదస్సుకు హాజరయ్యారు. ఈ సదస్సులో భాగంగా ప్రాంతీయ, అంతర్జాతీయ భద్రతా సమస్యల గురించి చర్చించనున్నారు. ఆసియన్ రక్షణ శాఖ మంత్రులు ఈ సదస్సుకు హాజరవుతారు. దేశాల మధ్య సంబంధాలు బలోపేతం అయ్యేందుకు ఈ సదస్సు వేదిక కానుంది. అదేవిధంగా Rajnath Singh Australia, China, Japan, New Zealand, South Korea దేశాలతో ద్వైపాక్షిక చర్చలు జరిపే అవకాశం ఉందని అధికార వర్గాలు తెలిపాయి.
జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. International Film Festival of India 55వ edition గోవాలోని శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ స్టేడియంలో ఈ రోజు సాయంత్రం అట్టహాసంగా ప్రారంభమైంది. జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల చివరి దశ పోలింగ్లో 5 గంటల సమయానికి 67.59% ఓటింగ్ నమోదైందని అధికారులు వెల్లడించారు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ఈ రోజు ప్రశాంతంగా ముగిసింది. ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో భారత మహిళల హాకీ జట్టు విజయం సాధించింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.